హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. సో ఇప్పుడు నేను వీడియో చేయడానికి కారణం ఏంటంటే, మన 27 నుంచి, అంటే ఈ రోజు నుంచి 30వ తారీఖు వరకు కూడా తుఫాన్ అని చెప్పారు కదా. సో అందరికీ తెలిసింది, కొంతమందికి తెలియంది ఉంది. తెలియకపోతే ఈ వీడియో వెంటనే షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ అందరికీ కూడా. ఫ్రెండ్స్, ఏంటంటే మన సముద్రం, ఇక్కడ మా విలేజ్లో సముద్రం చూడడానికి అయితే చూసిన కొలిది ఎగిసిపోతుంది అనమాట. అంటే చాలా సీరియస్గా ఉందన్నారు కదా. నిన్న మా ఊర్లో సాటు పట్టింపు కూడా వేయించారు. మా బోట్లన్నీ ఒడ్డు కూడా తెప్పించేసుకున్నాము. ప్రతి ఒక్క మత్స్యకారుడికి కూడా ఈ వీడియో షేర్ చేయండి. ఆ ప్రతి ఒక్క మత్స్యకారుడు కూడా బోట్లు తెచ్చుకొని సక్రమంగా ఒడ్డున పెట్టుకుంటారని అనుకుంటున్నాను. సో దయచేసి ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. సీరియస్గా చెప్తున్నారు అనమాట. ఎందుకంటే నా అనుభవంలో ఇంతవరకు ఇంత సీరియస్ ఎప్పుడు తీసుకోలేదు తుఫాన్ గురించి. ఎందుకో ఈ తుఫాన్ చూస్తే అందరికీ కొంచెం భయంగా ఉంది. స్కూళ్ళు, కాలేజీలు అన్ని సెలవు చేశారనమాట. అంటే సార్లు కూడా ఫోన్ చేసి చెప్తున్నారు, ఒక వీడియో చేసి పెట్టు నాన్న అనేసి. సార్, నేను తప్పకుండా చేసి పెడతానన్నాను. ఎందుకంటే మా అనుభవంలో కూడా 3 రోజులు హాలిడే అంటే ఇప్పుడు ఇవ్వలేదు, ఈ తుఫాన్ గురించి ఇస్తున్నారు, ఈ తుఫాన్ కొంచెం భయంకరంగా ఉంది అని అంటున్నారు అనేసి అందరికీ చెప్పాలి నాన్న నువ్వు అనేసి అన్నారు. సో తప్పకుండా ఈ వీడియో అందుకే నేను చేస్తున్నాను. ఒకవేళ చెయ్యాలి, చేసిన బాధ్యత నాది కాబట్టి నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని తప్పనిసరిగా షేర్ చేయండి. అందరూ జాగ్రత్తగా ఉండండి, సరేనా? సో ఉంటాను, బాయ్.